మరోవైపు formula e race కేసులో ఈడీ విచారణకు హాజరయ్యారు హెచ్ఎండీఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బీఎల్‌ఎన్‌రెడ్డి. ముందుగా ఈ నెల రెండవ తేదీన విచారణకు అటెండ్ కావాలని ఈడీ నోటీసులు ఇచ్చింది. అయితే డాక్యుమెంట్స్ సమర్పించేందుకు కొంత సమయం కావాలని అడగడంతో ఇవాళ హాజరు కావాలని మరోసారి నోటీసులు ఇచ్చింది ఈడీ. మరోవైపు ఇదే కేసులో ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ముందుకు రానున్నారు. Formula e race కేసుకు సంబంధించి ఇప్పటికే ఈడీ అధికారులు ఏసీబీకి పిటిషనర్ దానకిషోర్ ఇచ్చిన వాంగ్మూలాన్ని సేకరించింది. ఈ నెల పదహారున ఈడీ విచారణకు అటెండ్ కానున్నారు ktr. ఈ కార్ రేస్ కేసులో ఈడీ ఏసీబీ విచారణకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ రాంప్రసాద్ లైవ్ లో అందిస్తారు. రాంప్రసాద్, ఎన్ని గంటలకు బీఎల్‌ఎన్‌రెడ్డి ఈడీ విచారణకు రానున్నారు?
Formula e race కేసుకు సంబంధించి అయితే ఈడీ విచారణ ఎదుర్కోవడానికి హెచ్ఎండిఏ మాజీ chief engineering chief B L N Reddy అయితే కొద్దిసేపటి క్రితమే ఈడీ ఆఫీస్కి చేరుకోవడం జరిగింది. మనం మొత్తం వ్యవహారాన్ని గమనించినట్లయితే ఈ నెల రెండవ తేదీన బిఎల్ఎన్ రెడ్డి హాజరు కావాల్సి ఉండగా తనకు కొంత సమయం కావాలంటూ కూడా ఇటు ఈడీ అధికారులను మెయిల్ ద్వారా కోరడం జరిగింది. మెయిల్ ద్వారా కోరిన క్రమంలో సానుకూలంగా స్పందించినటువంటి ఈడీ అధికారులు తిరిగి ఎనిమిదవ తేదీన హాజరు కావాలంటూ కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి అయితే ఈరోజు ఉదయం పది గంటలకు ఈడీ కార్యాలయానికి హాజరు కావాల్సి ఉండగా పది నిమిషాల ముందే ఇటు బిఎల్ఎన్ రెడ్డి అయితే ఇక్కడ హాజరు కావడం జరిగింది. మనం మొత్తం కనుక గమనిస్తే ఈ formula e race కేసుకు సంబంధించి ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి అయితే పూర్తి స్థాయిలో విచారణ చేయబోతా ఉంది ఈడీ అధికారులు. ముఖ్యంగా మనం చూస్తే ఏదైతే ఈ యొక్క యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలకు సంబంధించినటువంటి నిధుల బదిలీకి సంబంధించి నగదును ఏదైతే ఉందో ఇక్కడ హెచ్ఎండిఏ పరిధిలో మనం చూస్తే పది కోట్లకు మించినటువంటి ఒక అమౌంట్ అనేది వేరే దేశాలకు కానీ వేరే అకౌంట్లకు కానీ పంపించాల్సిన సందర్భంలో ఏదైతే ఇటు హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అకౌంట్ నుంచి నేరుగా విదేశాలకు యాభై నాలుగు కోట్ల రూపాయలు ఎనభై ఎనిమిది లక్షలు చెల్లించడం పట్ల అయితే ఈడీ అధికారులు పూర్తి స్థాయిలో బిఎల్ఎన్ రెడ్డిని విచారించనున్నారు. ఎందుకంటే మనం ముఖ్యంగా చూస్తే ఏదైనా నగదు ఎక్కువ మొత్తంలో బదిలీ చేయాల్సిన సందర్భంలో ఇటు రాష్ట్ర ప్రభుత్వ అనుమతితో పాటు ఫైనాన్సింగ్ శాఖ అనుమతితో పాటు విదేశాలకు డబ్బులు చెల్లించాల్సిన సందర్భంలో అయితే ఆర్బీఐ నుంచి కూడా అనుమతి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇదే క్రమంలో అధికారులు ఏం చేశారు, ఏ విధంగా ఈ యొక్క నగదును అనేది ఇక్కడ పక్క దేశాలకు పంపించారు, ఈ రేస్కి సంబంధించినటువంటి కంపెనీకి ఎలా పంపించారు అని చెప్పేసి అటువంటి అన్ని అంశాల మీద కూడా ఈడీ సమగ్రంగా దర్యాప్తు చేయబోతా ఉంది. దీనికి సంబంధించి బిఎల్ఎన్ రెడ్డిని అయితే ఈ రోజు హాజరు కావాలన్న క్రమంలో ఇప్పుడే బిఎల్ఎన్ రెడ్డి హాజరవ్వడం జరిగింది. ఇదే కేసుకు సంబంధించి ఈడీ రేపు సీనియర్ ఐఏఎస్ అధికారిని arvind kumar కూడా విచారించబోతా ఉంది. అంతేకాకుండా ఈ నెల పదహారున అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి ktr కు సైతం నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నెల పదహారున కూడా ఈడీ విచారణను అయితే ktr ఎదుర్కోబోతా ఉన్నారు. బిఎల్ఎన్ రెడ్డికి సంబంధించి అయితే మనం గమనిస్తే ఇప్పటికే నగదుకు సంబంధించి బదిలీ ఏ విధంగా జరిగింది, నదులు అదేవిధంగా నిధుల దుర్వినియోగంపై వస్తున్నటువంటి అభియోగాలపైన కూడా పూర్తి స్థాయిలో ఈడీ అధికారులు అయితే విచారణ చేపట్టనున్నారు. అంతేకాకుండా ఈ యొక్క నిధులు ఏవైతే ఉన్నాయో ఫెమా నిబంధనలు పాటించారా లేదా, ఒకవేళ పాటించినట్లయితే ఎందుకు పాటించకుండా ఉండాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అనేటువంటి అన్ని అంశాలపైన కూడా ఈడీ అధికారులు అయితే బిఎల్ఎన్ రెడ్డిని విచారించబోతున్నట్టు మనకు తెలుస్తా ఉంది. కొద్దిసేపటి క్రితమే ఈడీ ఆఫీస్కు చేరుకున్నటువంటి బిఎల్ రెడ్డి బిఎల్ఎన్ రెడ్డి అయితే ఇటు ఈడీ అధికారుల విచారణలో పాల్గొన్నటువంటి పరిస్థితి ఇక్కడ ఈడీ కార్యాలయంలో ఉంది. అపర్ణ.